దురదృష్టం ఏంటంటే గత 2019 2024 అంటే ఈ యొక్క ఎనికేపాడు యూటీ నుంచి కొల్లేరు వరకు కూడా ఆ రోజు 5 ఏజెన్సీలకి మేము ఆ రోజు వర్క్స్ ఇస్తే అధ్యక్ష 19కి ముందు ఆ పనులను కూడా మరి 2020లో జగన్మోహన్ రెడ్డి గారు రద్దు చేసినటువంటి పరిస్థితి అధ్యక్ష. అంటే ఏదైతే ఆయన నిధులు ఇవ్వాల్సిన అవసరంలా గత చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఇచ్చినటువంటి నిధులను కూడా ఖర్చు చేయకపోవడం అటు నుంచి ఆ పనులను కూడా 2020లో రద్దు చేసినటువంటి పరిస్థితి అధ్యక్ష. అంచేత ఏదైతే ఆ యూటీ దగ్గర నుంచి కొల్లేరు వరకు సెకండ్ ఫేజ్ లో దాన్ని డెవలప్ చేసేటువంటి విధంగా, అదేవిధంగా కొల్లేరులో వచ్చినటువంటి ఏదైతే ఈ వరద నీరు అంటే ఒక బుడమేరే కాదు అధ్యక్ష, ఇంకా చాలా ఏర్ల నుంచి కొల్లేరుకు వస్తుంది. చేత కొల్లేరు నీరు కూడా పొంగి సమీప గ్రామాలు కూడా ముంపుకు గురవుతున్నాయి. అందుకే కొల్లేరు నుంచి ఉప్పుటేరు మీదుగా ఏదైతే సముద్రంలో కలిసేటువంటి పరిస్థితి ఏదైతే ఉందో అక్కడ కూడా ఆక్రమణలు ఎక్కువ ఉన్నాయి అధ్యక్ష ఉప్పుటేరుకి. అదేవిధంగా కిక్కెస్ కూడా ఎక్కువగా ఉంది అధ్యక్ష. అదేవిధంగా గౌరవ సభ్యులు చెప్పినట్లు అక్కడ బ్రిడ్జ్ ఏదైతే నిర్మాణం చేశారో రైల్వేది నేను కూడా చూడడం జరిగింది. కేవలం వాళ్ళ ట్రైన్ వెళ్ళడానికి మార్గం చూసుకున్నారు తప్ప నీరు వెళ్ళే మార్గం అయితే మూసేసిన మాట వాస్తవం అధ్యక్ష. దాన్ని రైల్వేతో మాట్లాడి దాన్ని ఏదైనా మళ్ళీ పిల్లర్స్ ఏవైతే వాటిని మార్చడానికి టెక్నాలజీ పెరిగింది కాబట్టి దాన్ని కూడా పరిశీలన చేసి ఈ రకంగా ఓల్డ్ బుడమేరు ఏదైతే ఉందో వెలిగలేరు రెగ్యులేటర్ దగ్గర నుంచి ఎనికేపాడు వరకు 2 కెనాల్స్, ఎనికేపాడు నుంచి కొల్లేరు దాకా మూడవ సెక్షన్, కొల్లేరు నుంచి ఉప్పుటేరు వరకు 4 సెక్షన్ల మీద మేము ప్రతిపాదనలు చేసుకున్నాం. అదేవిధంగా ఏదైతే డైవర్షన్ ఛానల్ ఏదైతే 37,500 ఏదైతే అనుకున్నామో దాని బ్యాలెన్స్ పనులు కూడా ఎస్టిమేషన్ చేసుకుని అవి కూడా పూర్తి చేసినట్లయితే మరి భవిష్యత్తులో ఈ యొక్క విజయవాడ సిటీని మనం ఈ యొక్క బుడమేరు వరద నుంచి కాపాడేటువంటి విధంగా యాక్షన్ ప్లాన్ అయితే మేము 2-3 మీటింగ్స్ లో చేసుకున్నాం అధ్యక్ష. నిన్న కేబినెట్ మీటింగ్ లో కూడా ఏదైతే బుడమేరుకి తాత్కాలికమైన రిపేర్ అంటే మన గండ్లు పడినటువంటి ప్లేస్ దగ్గర ఏదైతే సీసీ వాల్ నిర్మాణానికి, అదేవిధంగా వెలగలేరు రెగ్యులేటర్ మొన్న తలుపులు ఓపెన్ చేస్తే రాలేదు అధ్యక్ష. తీరా కష్టపడి ఓపెన్ చేసిన తర్వాత ఇప్పుడు ఏమో మళ్ళీ అవి మూయాలంటే పని చేయట్లేదు. మళ్ళీ అవి కూడా బాగు చేతకి మేము తాత్కాలికంగా నిన్న కేబినెట్ లో ఆమోదం తీసుకున్నాం. నిన్న ముఖ్యమంత్రి గారు కూడా కేబినెట్ లో కూడా మాట్లాడడం జరిగింది. ఏదైతే ఈ తాత్కాలికమైనటువంటి కాకుండా మీరు ఏదైతే 2-3 నెలల నుంచి కసరత్తు ఏది చేస్తున్నారో ఆ యాక్షన్ ప్లాన్ తీసుకుని నిధుల సమస్య ఉంది కాబట్టి ఇది డిజాస్టర్ మేనేజ్మెంట్ కింద కేంద్ర ప్రభుత్వం దృష్టిలోకి తీసుకెళ్లి ఆ నిధుల్ని మంజూరు చేసుకొచ్చి శాశ్వత ప్రాతిపదికనే ఈ బుడమేరు వరదకు సంబంధించిన పనులు చేయాలని నిన్న కేబినెట్ కూడా ముఖ్యమంత్రి కూడా ఆదేశించారు అధ్యక్ష. రాబోయేటువంటి 15-20 రోజుల్లో ఆ ప్లాన్ వర్కౌట్ అయిన తర్వాత గౌరవ సభ్యులందరితో కూడా కూర్చుని వాళ్ళ సలహాలు సూచనలు కూడా తీసుకుని ఇంకా ఏమైనా ఉంటే యాడ్ చేసి అది ముఖ్యమంత్రి గారి దృష్టిలో పెట్టి ఈ డిజాస్టర్ మేనేజ్మెంట్ ద్వారా ఈ పనులు పూర్తి చేస్తామని చెప్పి మీ ద్వారా తెలియజేసుకుంటున్నాం అధ్యక్ష.